హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియోలో వచ్చేసి మీకైతే ఒక మంచి healthy drink అయితే చూపిస్తానమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే స్టవ్ పైన అయితే ఒక ఇలాగ ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇంకా అందులోకి అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఒక గ్లాస్ వాటర్ సరిపోతాయి అనమాట, ఇంకెక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఇందులోకి అయితే టూ స్పూన్స్ అయితే మనకి జీలకర్ర ఉంటుంది కదా, మనం వంటల్లోకి యూస్ చేసుకుంటాము. ఆ జీలకర్ర అయితే ఇలాగ టూ స్పూన్స్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా అలానే ఇందులోకి మనము మొగ్గలు అంటాం కదా, చెక్క మొగ్గ అంటూ ఉంటాం కదా, ఇలాగ మొగ్గలు అయితే ఒక త్రీ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని పైనకి ఇలాగ చిన్నది ఉంది కదా, పువ్వు లాగా ఉంది, పువ్వు పైన మనకి చిన్న మొగ్గలాగా ఉంది కదా, అదైతే తీసేసేవాళ్ళనమాట. అది వేసుకున్నామంటే మనకి బాడీ కొంచెం హీట్ అయినట్టు అనిపిస్తుంది. అది తీసేసి ఇందులో అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, మనకైతే మీ లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే ఇలా మంచిగా మరిగించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయినా మనం అట్లీస్ట్ అయితే బాగా బాయిల్ చేసుకోవాలి ఈ వాటర్ని. చూసారు కదా, మనకైతే కలర్ అయితే మంచిగా అయితే చేంజ్ అయిపోయాయి. ఇలాగైతే బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ drink మనం ఎప్పుడు తీసుకోవాలంటే మనకు నైట్ పడుకునే ముందనమాట. నైట్ డిన్నర్ చేసేసిన తర్వాత అయితే మనకి ఈ తాగేటప్పటికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ గ్యాప్ ఇవ్వాలన్నమాట. మనం డిన్నర్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా గ్యాప్ ఇచ్చి ఈ drink ని తీసుకున్నారంటే మీకైతే gastric trouble నుంచి అయితే మంచిగా రిలీఫ్ అవ్వచ్చు. చూసే కదా, మనకైతే ఈ వాటర్ అనేది మంచిగా కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఈ వాటర్ అయితే గోరువెచ్చగా ఉన్నప్పుడైతే తాగేయాలన్నమాట. ఇంకా చూసారు కదండి, చాలా ఈజీ ప్రాసెస్లో మనకైతే ఈ drink అయితే రెడీ అయిపోయాయి. మీరైతే డైలీ ఇది ఒక గ్లాస్ తాగారంటే ఇంకా మీకైతే gastric trouble రమ్మన్నా రాదనమాట. అంత బాగా వర్క్ అవుతుంది ఈ drink అయితే. మీరు కానీ తప్పనిసరిగా అయితే ట్రై చేసేసేయండి. అలానే ఈ వీడియో కనైతే like, share and subscribe friends. Bye bye, thank you for watching.